ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. మాసాంతములో ఆకస్మికముగా కొన్ని ఖర్చులు వచ్చి పడుతూ ఉంటాయి. అలాంటి సమయంలో కూడా దృఢంగా ఉండండి, అప్పు మాత్రం చేయొద్దు. అప్పు కాదు కదండి, బ్యాంకులోను పెట్టాను అన్నా కొంత కష్టమండి. సమయం బాగాలేనప్పుడు అనవసరమైనటువంటి పనులు చేస్తే తీర్చడం కష్టం. మళ్ళీ ఆ కష్టపడాలంతే, మీరు తీర్చకుండా అయితే ఎక్కడికి పోరు, కానీ ఆ కష్టపడాలి. అది అన్నంత సులభం కాదా. పడదాన్లే, ఆ చూద్దాన్లే, అది వచ్చినప్పుడు అప్పుడు ఆలోచిద్దాన్లే, అప్పటికి నువ్వు లేవా నేను లేనా, ఎవరో ఒకళ్ళు ఆదుకోరని. ఎవడు ఆదుకోడు, ఇది సత్యం. ఈ చెయ్యిని ఈ చెయ్యే ఆదుకోదు. చెయ్యి పడిపోతుంటే ఈ చెయ్యి పట్టుకోదు కదా వచ్చి ఆటోమేటిక్గా, దీనికి స్పృహ రావాలిగా. ఇలా పడిపోయిందంటే పడిపోయింది అంతే. కాబట్టి ఎవరో వచ్చేదో ఆదుకుంటారు అనేటువంటి భ్రాంతిలో ఉండకండి. సింహరాశి జాతకులు మాసాంతము లోపల తప్పనిసరిగా గణపతిని దర్శనము చేయటము, గణపతిని పూజించటము, గణపతి దర్శనాన్ని, గణపతి స్తోత్రాన్ని, గణపతి వినాయక సంకష్టహర చవితి రోజున బుధవారము ఆదివారము గణేశుణ్ణి స్మరణ చేసి గణపతి దేవాలయములో అన్నదానము చేసినట్లయితే సకల దుఃఖముల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఏ పనినైనా మీరు సాధించగలుగుతారు, సమయం పడుతుంది. ఎప్పుడో జనవరిలో అనుకున్నది మేలో అయితే మీకు సంతృప్తిగా ఉంటుందా? ఉండదు కదా. జనవరిలో అనుకున్నది అనుకున్న మరుసటి రోజు అయితే సంతృప్తి. సాగకూడదు. ఈ సాగుడులో మీరు పూజకు పెట్టేటువంటి ధనం కంటే కూడా వందింతల ధనం ఖర్చు అవుతుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులు కూడా జాగ్రత్త అవసరం. అనేక నిందలు పడాలి. బాగా చెక్కిన తర్వాత విగ్రహం పూజింపబడుతుంది. అలాగే ఎన్నో అవమానాలను తట్టుకోవాలి. సేవ అనేటువంటిది అందరికీ లభించేది కాదండి. ప్రజలకి సేవ చేసేటువంటి మార్గము మీకు వచ్చింది అంటే అది ఊరికనే మీ జాతక బలం వల్ల మీకు ఇవ్వాల.
మీకు ఆ స్థితి బాగుంది కాబట్టి ఇవాళ అక్కడ కూర్చోబెట్టడానికి ఎన్నో పరీక్షలు, ఎన్నో అవమానాలని మీరు పడ్డారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ అవమానాలను తలుచుకుంటున్నారు చూసారా, ఇది మీ దౌర్భాగ్యత్వం, ఇది మీ అపజయానికి, మీ కుటుంబ పతనానికి, మీ యొక్క రాజకీయ భవిష్యత్తు నాశనానికి ఉపయోగపడుతుంది. అదే సింహాసనంలో మీరు కూర్చుని ప్రజలని పరిపాలించితే రాముడు కీర్తింపబడ్డట్టు మీరు కీర్తింపబడతారు. జనము గుండెల్లో ఉంటారు. అనేక మంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు, ప్రధానమంత్రులు చేశారు, ముఖ్యమంత్రులు చేశారు, పోతున్నారు, వెళ్ళిపోతే గుర్తుండట్ల. కొంతమంది మాత్రమే గుర్తుంటున్నారు. గుర్తుండే నాయకుడిలా మీరు ఉండాలి అంటే ఊరికనే చెప్పడం కాదు, ఈ జేబులోంచి తీసి ఈ జేబులో పెట్టడం కాదు, కష్టపడేటువంటి తత్వాలని ప్రజలకు నేర్పాలి. కష్టే ఫలి సుఖి, సుఖపడు ఫలించు కష్టపడు అని చెప్పాల. కష్టే ఫలి సుఖి, కష్టపడాలి, వచ్చిన దాంతో సుఖపడాలి, అంతే తప్ప ఏదో వస్తుంది అని సుఖపడకూడదు. అలాంటివి ప్రజలకు నేర్పించేటువంటి వాడు సన్నార్కుడు అవుతాడు, అట్లాంటి వాడే సన్నాయకుడు అవుతాడు. కాబట్టి నాయకత్వం వచ్చింది కదా అని అహంకారాన్ని ప్రదర్శించకూడదు. సన్మార్గములో ప్రజలకి సేవ చేయగలిగితే ఈ యొక్క సింహరాశి జాతకులు కూడా చాలా గొప్పవారు అవుతారేమో. కాబట్టి ఈ యొక్క మే మాసములో సింహరాశి జాతకులు గణపతిని ఆరాధన చెయ్యాలి, గణపతిని దర్శించాలి. గణపతి దేవాలయములో కానీ గణపతికి సంబంధించినటువంటి క్షేత్రాలలో కానీ అన్నదానము చేయటం విశేషం. మీరందరూ కూడా గోచార ఫలితాలను ఎంతో కొంత పూర్తిగా తగలకపోయినా ఒక 10% జరుగుతుంది. సేవ చెయ్యండి, సన్మార్గంలో వెళ్ళండి. ఓం శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. వైశాఖ మాసములో మరొక విశేషమైనటువంటి పర్వదినం కూడా మనకి ఉన్నది. అది వైశాఖ పౌర్ణిమ. ఇది మనకి మే 23వ తారీఖు గురువారం రోజున విశాఖ నక్షత్రంతో కూడుకుని వచ్చింది. వైశాఖ మాసం కాబట్టి విశాఖ నక్షత్రము రాత్రికాలము ఉందన్నటువంటి సమయంలో పౌర్ణమిని మనం చేసుకుంటాం. అదే వైశాఖ పౌర్ణిమ.
ఈ విశాఖ పౌర్ణిమ మనకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది? విశాఖ నక్షత్రములో చాలా విశేషం ఉన్నది. అలాగే ఈ యొక్క మేషాది మీన పర్యంతము ద్వాదశ రాశుల వారు గురువు యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఇది ఒక సదవకాశం. చాలామంది గురువు కరెక్ట్గా గనక వాళ్ళ జాతకంలో ఉంటే భాగ్యమైనటువంటి యోగాలను పొందుతారు. పిల్లలకి గురుబలం అవసరం. అంటే ఉపాధ్యాయుడు చెప్పింది మేధశక్తికి ఎక్కడానికి. గురువారముతో కూడుకున్నటువంటి పౌర్ణిమ, పైగా విశాఖ నక్షత్రం, ఇవంతా చాలా విశేషముగా వచ్చేటువంటి సమయాలు. ఈ సమయంలో దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదివిన, అలాగే గురు దత్తాత్రేయుల వారిని కానీ రాఘవేంద్ర స్వామిని కానీ స్తోత్రం చేసిన, పఠనము చేసిన సత్ఫలితాలని పొందుతాం. అలాగే మన పిల్లలని ఈ యొక్క మే 23 గురువారం రోజున దత్తదేవాలయాలకు తీసుకువెళ్ళి ప్రదక్షిణ చేయించండి. బుద్ధి బలము పెరుగుతుంది. శనగలని ఉడకపెట్టి కించిత్ అంటే ఒక చిటికెడు ఉప్పు వేసి బాగా ఉడికిన తర్వాత, చల్లారిన తర్వాత వాటిని ఆవుకు పెట్టండి. చిన్న బెల్లం ముక్క వేసి గురువు యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. వైశాఖ పౌర్ణమి చాలా విశేషం, అందున గురువారం చాలా విశేషం. పిల్లల చేత ఈ ప్రక్రియ చేయించినట్లయితే పిల్లలకి బుద్ధి బలము పెరుగుతుంది. అరుదుగా వచ్చేటువంటి ఈ యొక్క పర్వదినాలలో మనము వైశాఖ పౌర్ణమిని పెట్టుకోవటం, దాంట్లో గురువుని మనము అనుష్ఠానం చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే ఆ రోజున చాలా విశేషమైనటువంటి ఫలితం. ఎవరైతే ఉద్యోగస్తులు, వ్యాపారవేత్తలు ఉన్నారో అటువంటి వారు మేషాది మీన పర్యంతం అన్ని రాసుల వారు చేయొచ్చు. ఈ రాశి వారే చేయాలి, ఈ సమయంలోనే చేయాలి, ఈ గడియలోనే దీపం పెట్టాలి, ఇటుపక్కే దీపం పెట్టాలని లేదు. మంచి సమయం చూసుకోండి. రాహుకాలాలు దుర్ముహూర్తాలు లేకుండా ఉదయాన్నే పెట్టండి. గురువారం కాబట్టి గురుహోర ఉంటుంది. ఆ హోరలో చక్కగా ఉదయం 6 to 7 మధ్య లోపల దీపం పెట్టుకోండి. చక్కగా దీపానికి నమస్కారం చేసుకోండి. ఓ గురు, ఓ గురు ఆత్మ, నీ యొక్క అనుగ్రహం నాకు కలగని. బృహస్పతి గ్రహాలకి అధిపతి.
అటువంటి బృహస్పతి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ అనుగ్రహం ఉందంటే రాజయోగం మనకి ఉన్నట్టే. ప్రతి ఒక్కరూ, ఆడవారు కానీ, మగవాళ్ళు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఎవరమైనా చేయొచ్చు. అప్రశాంతంగా ఉన్నా, ప్రశాంతంగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, బాధలు లేకపోయినా, బాధలు ఉన్నా ఇది మన నియమం. వైశాఖ పౌర్ణమి రోజున ఆవు నేతితో దీపారాధన చేయటము చాలా విశేషం. కొంతమంది అయితే కొన్ని కొన్ని రాష్ట్రాలలో కంచులో వెలిగించినటువంటి ఆవు నేతి దీపాన్ని బ్రాహ్మణికి దానం చేస్తూ ఉంటారు. పసుపు కలర్ వస్త్రాన్ని దానం చేస్తూ ఉంటారు వైశాఖ పౌర్ణమికి. గురువు అనుగ్రహం పొందటానికి వైశాఖ పౌర్ణమి చాలా విశేషం. అందున గురువారం వచ్చింది కాబట్టి మన పిల్లలకి చక్కటి విద్యావంతులు అవటానికి, బుద్ధి చైతన్యం పొందటానికి ఈ యొక్క ప్రక్రియ చాలా ఉపయుక్తం అవుతుంది మీ అందరికీ.